పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయం పద్నాలుగో వాక్యం శీఘ్రముగా నీ ఎద్దుకు వత్తునని నిరీక్షించుచున్నాను శీఘ్రముగా నీ ఎద్దుకు వత్తునని నిరీక్షించుచు ఉన్నాను ఆయనను నేను ఆలస్యం చేసిన కూడా నేను ఆలస్యం చేసినడల దేవుని మందిరములో దేవుని మందిరములో అనగా జీవముగా జీవము కలిగిన దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తించవలెనో అది నీకు తెలియజేయవలెనని ఈ సంఘ సంగములు నీకు వ్రాయుచు ఉన్నాను శీఘ్రముగా ఆలస్యం లేకుండా త్వరగా నీ ఎందుకు రావాలని అనుకుంటున్నాను ఒకవేళ నేను ఆలస్యం చేసినలా దేవుని మందిరములో అనగా జీవము కలిగిన దేవుని సంఘములో కొన్ని చోట్ల ఎలా ఉంటుంది దేవుని ఇంటిలో అనగా జీవము కలిగిన దేవుని సంఘములో జనులు ఎలా ప్రవర్తించవలనో అది నీకు తెలియచేయవలనని ఈ సంగతులు నీకు వ్రాయచు ఉన్నాను స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా ఒక అనుభవం కలిగిన దైవ సేవకుడు పౌలు గారు తన ప్రియ కుమారుడు ఆత్మీయ కుమారుడైన తిమోతికి సంఘములో తను ఎలా ప్రవర్తించాలో సంఘాన్ని ఎలా నడిపించాలో అనేక సంగతులు తెలియచేస్తూ దేవుని ఇంటిలో అనగా జీవము కలిగిన దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించాలో అది నీకు తెలిసి ఉండాలని వ్రాస్తూ ఉన్నాను దేవుని ఇల్లు రెండవదిగా జీవము కలిగిన దేవుని సంఘం స్తోత్రం చెప్పడం అందరు గట్టిగా జీవము కలిగిన సంఘం మొక్కే కానీ మనిషే కానీ ఎడీ వాటిలో ఉంటే ఆ మొక్క ఎదుగుతూ ఉంటుంది ఆ మనిషి కూడా ఎదుగుతూ ఉంటాడు సంఘం జీవము కలిగిన దేవుని సంఘం స్తోత్రం చెప్పండి అందరి గట్టిగా ఈ జీవము కలిగిన సంఘంని దేవుని ఇళ్ళను కూడా మనం ధ్యానిస్తాం ఈ ఇంటిలో లేకపోతే ఈ జీవము గలిగిన సంఘములో జనులు ఎలా ప్రవర్తించాలి అది నీకు తెలిసి ఉండాలి ఒక సేవకుడిగా నీకు తెలిసి ఉండాలి దానిని సంఘానికి నీవు ప్ర ప్రకటించాలి ప్రచురం చేయాలి గనక నేను ఈ పత్రిక ఈ మాటలన్నీ నీకు రాస్తూ ఉన్నానని గారు అంటారు పిల్లల జీవము గలిగిన దేవుని సన్నిధిలో దేవుని మందిరంలో దేవుని ఇంట్లో మనం ఎలా ప్రవర్తించాలి ప్రవర్తన ఏంటండి ప్రవర్తన అందుకే ప్రసంగి రాస్తారు దేవుని మందిరానికి నీ వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి దేవుని మందిరానికి చాలా ఉత్సాహంగా మీరు వస్తూ ఉండొచ్చు ఆసక్తితో వస్తూ ఉండవచ్చు ఉత్సాహంగా వస్తూ ఉండొచ్చు ఎప్పుడు దేవుని మందిరానికి వెళదామని ఉత్సాహంగా దేవుని సన్నిధికి వస్తున్నారేమో కానీ దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మన ప్రవర్తన ఎలా ఉందో దాన్ని జాగ్రత్తగా మనమే చూసుకోవాలి మన ప్రవర్తన ఎవరో చూడడం కాదు మన ప్రవర్తనను మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది ప్రిల్లరా మన దేహమే ఒక ఇల్లు స్తోత్రం చెప్పండి గట్టిగా మన దేహం ఎవరి ఇల్లు అమ్మ మీ ఇల్లు ఎక్కడా మా ఇల్లు గవర్నమెంట్లో మీ ఇల్లు ఎక్కడా నగరాల్లో మీ ఇల్లు ఎక్కడా ఆ లార్జ్ సెంటర్లో ఉంటుందిలే ఆ మూల మీద ఉంటుందిలే ఆ ఇల్లు అటు కుడివైపుకి వెళ్ళి ఎడవ తిన్నగా బారికి వెళ్తుంటే ఆ బార్షా పక్కన ఉంటుంది మా ఇల్లు అని మన మొత్తం మీద మన అడ్రస్ చెప్తాం సరే మన ఇల్లు ఒక మూల మీద ఏదో ఒక కాలనీలో ఏదో ఒక ఏరియాలో ఉండొచ్చు కానీ దేవుని ఇల్లు మన దేహమే ఒక దేవుని ఇల్లు చెప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పడం గట్టి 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 హాలయలు ఈ దేహం ఇల్లు ఇది జీవము కలిగిన సంఘం జీవము కలిగిన దేవుని సంఘమే మన దేహం జీవం కలిగిన దేవుని ఇల్లు మన దేహం ఈ దేహంలో మనం ఎలా ప్రవర్తించాలి ఈ ఇల్లు ఎలా ఉండాలి అని ప్రశ్నిస్తే బైబిల్ సెలవిస్తుంది నా ఇల్లు లేకపోతే నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును మన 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 దేహం అనే దేవుని ఇల్లు లేకపోతే దేవుని మందిరం అనే ఈ ఇల్లు సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని రాయబడింది కనుక ఇంట్లో ప్రార్థన జరుగుతుందా ఇది మన భౌతికమైన ఇల్లు కాదండి మన దేహం అనే ఇంట్లో ప్రార్థన జరుగుతుందా భక్తి కలిగిన దైవజనులు ఎందరో చెప్తూ ఉంటారండి ఓ దైవ సేవకుడు చెప్పిన మాట ఏంటంటే దేవుడు మనల్ని ఏ అర్ధరాత్రిలోనో ఏ మధ్యరాత్రిలోనో నిద్ర లేపాడంటే దాని అర్థం ఏంటంటే ఆ ఏర్పరచబడిన ఆ వ్యక్తి దేవుని లేచి ప్రార్థన చేయాలి కొంతమంది పాష గారండి ఉన్న ఫళంగా నాకు మెలకు వచ్చేస్తుందండి మంచి గాఢ నిద్రలో ఉన్నానండి ఏందో ఏదో చిన్న శబ్దం వచ్చేసరికి టగ్గుని లేచి కూర్చుండిపోయాను అండి ఆ తర్వాత నాకు నిద్రే పట్టలేదండి అండి నేను ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుందాం అనుకున్నానండి మీతో నాకు మరలా నిద్ర వచ్చేటట్టు మరి మీరు నిద్రపోయి ఉంటారేమో మరలా మీకు ఫోన్ చేసి మిమ్మల్ని నిద్ర లేపడం ఎందుకని నేను ఇంకా నిద్ర వచ్చేంతవరకు బెడ్ మీద అట్ల దొర్లి ఇట్ల దొరలి అట్ల పొర్లి ఇట్ల పొర్లి ఎంత పొర్లినా పొర్లి పొరినట్టే ఉంటుంది కానీ పాస్ట్ గారండి నిద్ర మాత్రం పట్టలేదండి ఏంటోనండి అసలు అర్థం కావట్లేదంటే పిచ్చి తల్లి ఓ పిచ్చి తల్లి నేను మధ్యరాత్రిలో దేవుడు సడన్గా మెలకు నీకు ఇచ్చాడంటే నువ్వు లేచి ప్రార్థించాలని స్తోత్రం చెప్పడం గంటకి ఏదో ఒక కారణానికి దేవుడు కొంతమందికి అర్థం కాదు ఎందుకు నిద్రపట్టలేదు ఎందుకు సడన్గా మెలుగు వచ్చింది అనుకుంటుంటారు ఆ దైవ సేవకుడు రాస్తారండి ఆయన ఒక పుస్తకం రాస్తున్నాడు రాస్తారు ఓ అర్ధరాత్రి వేళ అది అది రెండు కానీ అది మూడు కానీ అది నాలుగు కానీ ఓ అర్ధరాత్రి వేళ నీకు మెలుగు వచ్చిందంటే దాని అర్థం నువ్వు లేచి ప్రార్థించాలి ఒక భర్త సుదూర ప్రాంతానికి వెళ్ళాడండి ఆయన ఓడలో ప్రయాణం చేసుకుంటూ వస్తా ఉన్నాడు ఓడలో ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాడు ఆ రాత్రి ఆమె పడుకొని మంచి నిద్రలో ఉందండి మధ్యరాత్రి వేళ సడన్గా ఆమె తుల్లిపడి లేచింది ఆమెకు అసలు నిద్ర పట్టట్ల వెంటనే ఆమె మోకరించి ప్రార్థించడానికి ప్రార్థన ప్రారంభించింది ఆ ప్రార్థనలో అన్ని విషయాల్లో ప్రార్థన చేస్తూ తన భర్త కొరకు ప్రభు సుదూర తీరం నుండి నా భర్త ప్రయాణం చేసుకుంటూ ఓడలు ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాడు నా భర్తను కాపాడి తనకు శుభ ప్రయాణాన్ని కలిగించమని ప్రార్థన ప్రారంభించి తన భర్త కోసం ప్రార్థన చేస్తుంది ప్రిల్లర ఈమెకి మెలుకు వచ్చి ఆ సమయానికి అక్కడ ఒక చిన్న ప్రమాదం జరిగి ఆ ప్రమాదంలో ఓడ బదులైపోయిందంట ఓడ మునిగిపోయింది ఓడ బద్దలైపోయింది అనేక వందల మంది నీట మునిగిపోయారు వందల మంది నీట మునిగిపోయారు కానీ ఆ సమయంలో పరిశుద్ధాత్ముడి తల్లిని నిద్ర లేపినట్టున్నాడు తన భర్త క్షేమం కోరిక ఆమె ప్రార్థన చేస్తుంటే ఆ పెద్ద ప్రమాదం నుండి తన భర్త వెలుపలకి రావడం జరిగింది ఆయన తీరాన్ని చేరిన తర్వాత వెంటనే తన భార్యకి ఫోన్ చేశాడు నాకు సరిగ్గా మధ్యరాత్రి వేళ ఇట్లా ఓడ బద్దలైపోయి ఓడంతా మునిగిపోయింది వందల మంది చనిపోయారు కానీ కొంతమంది ప్రాణాపాయమైన పరిస్థితి నుండి వెలుపలకు వచ్చాం ఆ వెలుపలకు వచ్చిన వారిలో నేను ఒకడిని కంగారేం పడద్దు నేను సురక్షితంగా ఉన్నాను స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హాలయలుయ ఈ దేహం అనే దేవాలయంలో ఎల్లప్పుడూ ప్రార్థన మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు స్తోత్రం చెప్పడం అందరు గట్టిగా మరి రోజు ప్రార్థన స్థలంగా ఉందా హుసన్న హోసనాన్ని ప్రజలు కేకలు వేస్తుంటే ఏసుప్రభు దేవుని మందిరంలో ప్రవేశించి చూస్తే అక్కడ ప్రార్థన లేకపోగా అదొక వ్యాపార కేంద్రంగా మారిపోయి అక్కడ పావురాలు అమ్మేవాళ్ళు రూకలు మార్చేవాళ్ళు దొంగల గుహగా మారింది దేవుని మందిరం అప్పుడు దేవుడు కొరడాలు తీసుకొని యేసుప్రభు కొరడాలు తీసుకొని అక్కడ వ్యాపారం చేసే వాళ్ళందరినీ మందిరం నుండి తోలివేసి ఆనాడు మందిరాన్ని పరిశుద్ధపరిచారు అప్పుడు ప్రభు ఈ మాట చెప్తారు నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడను దీన్ని మీరు దొంగల గుహగా మార్చారా దీని వ్యాపార కేంద్రంగా మార్చారా పావురాలు అమ్మే స్థలముగా మార్చారా రూకలు మార్చే స్థలముగా మీరు మార్చారని కొరడాలు తీసుకుని అందరం తోలివేస్తే ప్రేరు ఆనాడు మందిరం పరిశుభరచబడింది ప్రేమైన వలరా ఈ రాత్రి దేవుని ఇల్లైన మన దేహం దేవుని మందిరమైన మన దేహం వ్యాపార స్థలముగా మారిపోయిందా లేకపోతే దొంగల దొంగల గుహగా మారిపోయిందా దొంగలందరూ భోగైపోయి దోచుకునే ఒక స్థలముగా మారిందా లేకపోతే నా ఇల్లు ఒక ప్రార్థన మందిరముగా ఉందా అని పరీక్షించుకొని నిజంగా మేరకంటుండేవారు కొందరి దగ్గర ప్రార్థన వాసన కూడా లేదని ఏం లేదంటే ప్రార్థన వాసన కూడా లేదు కదయ్యా అని కొందరు గద్దించేవాళ్ళు మరి నిజంగా మనం ప్రార్థన చేసేవాళ్ళకున్నారా ప్రార్థన చేసి దానికి దేవుడు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు ప్రార్థన చేయడని బాధ్యత ప్రార్థన చేయడం నీ కర్తవ్యం మరి ఆ కర్తవ్యాన్ని నీవు సరిగ్గా నిర్వహిస్తున్నావా ప్రార్థన చేయడోని బాధ్యత నేను నమ్మి దేవుడు జనములు నీకు అప్పగించాడు నన్ను నమ్మి దేవుడు పరిచయను అప్పగించాడు ఈ పరిచయ కోసం నేను ప్రార్థన చేస్తున్నానా దేవుడు ప్రేమించి అప్పగించిన ప్రజల కోసం నేను ప్రార్థిస్తున్నానా నన్ను నేను పరీక్షించుకోవాలి ప్రశ్నించుకోవాలి సమాజముగా కూడి ప్రార్థించనే కాదు వ్యక్తిగతంగా నేను ప్రభు సన్నిలో గడిపేటప్పుడు ప్రభు సన్నిలో కూర్చొని ప్రార్థించి దేవాన్ని నాకు అప్పగించిన ఈ సంఘం కొరకు నేను ప్రార్థిస్తున్నాను సంఘక్షేమాన్ని కోరి ప్రజల క్షేమాన్ని కోరి దేశ క్షేమాన్ని కోరి ప్రజల క్షేమాన్ని కోరి ప్రార్థించే ఆ ప్రార్థన అనుభవాలు మనకు ఉన్నాయా లేవా మనం పరీక్షించుకుని ఒకవేళ ఆ ప్రార్థన అనుభవాలు కోల్పోయి దొంగల గుహగా మన హృదయాలు ఒకవేళ మారిపోయిందేమో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు దేవుడు మనకు బుద్ధి చెప్తున్నాడు మనం చేసుకుని మన హృదయాన్ని దేవునికి ఒక ప్రార్థన ఇల్లుగా మార్చుకుందాం స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా చెప్పండి గట్టిగా హాలయ్యూయా మన ప్రవర్తన ఎలా ఉంది జీవము కలిగిన దేవుని సంఘం ఇది ఇది దేవుని ఇల్లు మరి ఇంట్లో ప్రార్థన ఉందా ప్రార్థన బలిపీఠాలు కూలిపోయిన స్థితిలో ఉన్నాయా పడిపోయిన ప్రార్థన బలిపీటం తిరిగి మనం కట్టుకోవాలి ఆమె చెప్పడం గట్టిగా అనవసరమైన కార్యక్రమాలు వ్యర్థమైన కార్యక్రమాలు మార్తా మార్తా విస్తారమైన పని పెట్టుకున్న చేత నువ్వు కంగారు పడుతున్నావు అవసరమైనది ఒక్కటే కదా అవసరమైనది ఒకటే అది ఆయన పాదాల దగ్గర గడిపే అనుభవం అవసరమైనది ఒకటే ఆమె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకునేది అది ఆమె ఎద్దు నుండి తీసివేయబడు కనుక పనులు చేయొద్దని కాదు విస్తారమైన పనులు ఉన్నప్పటికీ కూడా పిల్లల ఆ పనుల మధ్యలో మనం దేవునితో గడపడం దేవుని స్థలలో కూర్చోడం మీ నిమిత్తం ఒకవేళ నేను ప్రార్థించకపోతే అది నాకు పాపముగా మారుతుందని సమయంలో చెప్పారు కనుక ఎందరో భక్తులు పరిశుద్ధులు ప్రార్థించి ప్రభుకు సమీపంగా ఉన్నారు నేహమ్య ఎరుశలేం ప్రాకారాలని కూడా కూలిపోయాయని గుమ్మాలని కూడా అగ్ని చేత కాల్చబడిందనే సంగతిని తెలుసుకొని ఆయన నేల మీద కూర్చుండి అనేక దినములు ఉపవాసం ఉండి ఎరుష్యులేం ప్రాకారాలు కట్టబడాలని ప్రార్థన చేస్తాడు ప్రార్థన చేసే వాళ్ళకి దేవుడు బాధ్యతలు ఇస్తాడు ఆమె చెప్పడం అందరు గట్టిగా పెత్తనాలు చేసేవాళ్ళకి కాదు చాలామందికి మందిరాలు పెత్తనాలు చేయాలని ఉంటుంది సరే మంచిదే మాకు ఏదైనా బాధ్యత ఇస్తే మేము చేయలేమా మేము చూడలేమా చేయలేమా అని ఉంటుంది ఓకే నీకు బాధ్యత ఏదో పెత్తనం చేయాలని ఉంటుంది ఓకే నీకు పెత్తనాలు చేయాలని అనుకుంటే ముందు ప్రార్థన చెయ్యి స్తోత్రం చెప్పడం అందరి గట్టిగా ఆ ప్రార్థించే వాళ్ళకి దేవుడు బాధ్యతను ఇస్తాడు ఆ ప్రార్థించే వాళ్ళకి ప్రాకారాలు కట్టే బాధ్యతను ఇచ్చాడు ఇంకా చెప్పాలంటే తనకు ముందుగా వెళ్ళి మేలు కలుగుట కొరకు కొరకే సమస్య సమకూడి జరిగేటట్లుగా ప్రభు చేశాడు ఎందుకు ఈరోజు మనకు పరిస్థితులు అనుకూలంగా మారలేకపోతుంది నీవు అడగలసిన అవసరం లేదు రాజీ అడిగాడు నెహేమియా ఎందుకు నీవు కలత పడుతున్నావు ఎందుకు నిన్న మొన్న ఉన్నట్టు లేదు ఈరోజు నీ మొహం నువ్వు కలవరపడ్డానికి కారణం ఏంటి ఎందుకు నీవు అలా ఉన్నావు అని అడిగాడు అడిగి తెలుసుకున్నాడు ఎన్ని దినములు నీకు నీకు ఎంత దినములు ప్రయాణం పడుతుంది ఆ ప్రాకారాలు కట్టడానికి ఎంత సమయం పడుతుందని కావలసినన్నింటిని సమకూర్చి రాజు మరి ఎరుషుల యొక్క ప్రాకారాన్ని కట్టడానికి నెహమని పంపించారంటే మరి చేసిన ప్రార్థన స్తోత్రం చెప్పండి అందరి గట్టిగా ప్రార్థించే వాళ్ళకి పరీక్ష వస్తుంది ప్రార్థించే వాళ్ళకి పరీక్షలు వస్తుంది ఆ పరీక్షలు మనం నిలిచి ప్రార్థించాలి ప్రైజ్ అలాడ్ పోరాటాలు వచ్చిన సమస్యలు వచ్చిన శ్రమలు వచ్చినా ప్రార్థనకు ఆటంకాలు వచ్చినా అవరోధాలే వచ్చినా వ్యతిరేకతలే వచ్చినా ప్రార్థించకూడదని చట్టాలే వచ్చినా శాసనాలే వచ్చినా కూడా ఎరుశలేం తట్టు కిటికీలు తెరిచి ధాన్యాలు యథావిధిగా ప్రార్థన చేయడం జరిగిస్తూనే ఉన్నాడు ప్రైస్ ఎలాడ్ మీరు ఎరుశులేం తట్టు కిటికీలు తెరవలసిన అవసరం లేదండి గోరంట్ల మందిరపు తలుపులు మీ కొరకు ఎల్లప్పుడూ తెరవబడే ఉంది తెరవబడే ఉందండి ప్రార్థించడానికి ఎన్నో అవకాశాలు సద్వినియోగం చేసుకుంటున్నావా లేకపోతే కాలక్షేపం చేసి వెళ్ళిపోతున్నావా ప్రశ్నించుకొని ఈ రాత్రి ప్రభు నన్ను ఒక ప్రార్థన ఇల్లుగా మార్చండి ప్రైసలా ఏ ఇల్లు అండి నా ఇల్లు ఒక ప్రార్థన ఇల్లుగా మారాలి ప్రభు నా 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 దేహముల నుండి నా ఆత్మల నుండి ఎల్లప్పుడూ ఓ ప్రార్థన దోపుని సన్నిధికి చేరుతూ ఉండాలి ప్రభు నన్ను ఒక ప్రార్థన ఇల్లుగా ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న చీకటి క్రియలన్నీ తొలగిపోతుంది ప్రార్థన ఉపవాస వలనే కానీ ఇట్టిది వదలిపోవుట అసాధ్యం ట్రైసలాడ్ చీకటి శక్తులు దురాత్మ శక్తులు అంధకార క్రియలు కూర్చోమా అది దేశంలో కానీ అది రాష్ట్రంలో కానీ వినండి వినండి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇళ్లలో కానీ మీరున్న బజార్లో కానీ చీకటి క్రియలు పనిచేస్తూ ఉంటే దాని గురించి నీవేదో చేయాల్సిన జస్ట్ ప్రార్థన అవకాశం ఉన్నప్పుడు ఉపవాస ప్రార్థన మిగతా సమయంలో ప్రార్థన ప్రార్థన ఉపవాస వలనే తప్ప ఇట్టిది వదిలిపోవుట అసాధ్యం ప్రార్థించే వాళ్ళు ఎక్కడుంటారో ఆ ప్రాంతం అంత పవిత్రపరచబడిపోతుంది ప్రార్థించేవాడు అడుగుపెట్టిన చోటంత పరిశుభ్రం పరిశుద్ధత అనేది కలుగుతూ ఉంటుంది అక్కడున్న చీకటి శక్తులన్నీ తొలగిపోతూ ఉంటుంది అంధకార శక్తులన్నీ తొలగిపోతుంటాయి ఆ పట్టణాల్లో ఉన్న చీకటి ఎంత తొలగిపోతుంది పట్టణాలు బాగుపడుతుంది ప్రైస్ అలాడ్ సిటీని క్లీన్ చేయాలంటే ఒక సిటీని బాగు చేయాలంటే చీపరు కట్ట పట్టుకొని ఎడీ పెనాయిల్ పట్టుకొని కొంతమంది ప్రైస్ అలాడ్ సిటీని బాగు చేయాలని చెత్త అంతా ఊడి చేసి పెనాయిలు చెల్లి ఆ పట్టణాన్ని అంతా శుభ్రం చేస్తూ ఉంటారు ఆ డస్టు చెత్త చెదారంతా శుభ్రం చేస్తూ ఉంటారు ప్రేమైన వారు ఒక పట్టణాన్ని శుభ్రం చేయాలంటే ప్రార్థన చేసేవాళ్ళు ఆ బజార్లో తిరుగుతుంటే ఆ బజార్ అంతా పరిశుభ్రం పరిశుద్ధపరచబడుతూ ఉంటుంది పవిత్రత కలుగుతూ ఉంటుంది చీకటి తొలగిపోతూ ఉంటుంది హాలయలుయా హాలయలుయా నీవే ఒక సంచరించే ప్రార్థన ఇల్లు ఆమె కదిలే ఇల్లు ప్రైస్ ఎలాట్ ఇల్లు కదులుతూ ఉంటుంది కొన్ని ఇల్లు స్థిరంగా ఉండిపోతుంది ఇది దేవుని మందిరం అనే ఇల్లు మన దేహం అనే ఇల్లు కదులుతూ ఉంటుంది మొబైల్ ఎడీ తిరుగుతూ ఉంటుంది తిరుగుతూ ఉంటుంది సంచరిస్తూ ఉంటుంది సంచరిస్తూ ఉంటుంది సంచరించే ప్రార్థన ఇల్లు మన దేహమే ఆమె పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం చూడండి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం దేవుని ఇల్లంత దేవుని ఇల్లంతటిలో మోసే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తను నియమించిన వారికి నమ్మకముగా ఉండెను అంటే ఏసు ప్రభు గురించి మాట్లాడుతూ దేవుని ఇల్లంతట్లు మోసే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తన్ను నియమించిన దేవునికి నమ్మకముగా ఉండెను మోసే నమ్మకముగా ఉన్నారు ఏసుక్రీస్తు ప్రభుల వారు కూడా తనను నియమించిన దేవునికి నమ్మకంగా ఉన్నారు దేవుని ఇల్లంతట్లు ప్రైస్త ఒకటి ప్రార్థన ఇల్లు రెండవదికి నమ్మకమైన ఇల్లు ఆమె చెప్పండి చెప్పండి తర్గట్టిగా నమ్మకస్తులుగా ఉండాలండి మనం ప్రభు మనల్ని ప్రేమించి ఒక చోట మనల్ని ఉంచారంటే అక్కడ నమ్మకత్వాన్ని మనం కాపాడుకోవాలి నమ్మకమైన మనస్సు కలిగిన వారిగా మనం ఉండాలి ఈరోజు చాలామందిని ఏ నరుడు నమ్మదగిన కూడా కాడు అంటూ ఉంటారు మనుషుల్ని నమ్మలేని పరిస్థితి ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదు ప్రైస్ ఎలా అమ్మా బ్యాగ్ కొంచెం చూస్తూ ఉండమ్మా ఇప్పుడే వస్తానని ఆ వాష్రూమ్కి వెళ్ళింది ఆమె వచ్చే లోపల బ్యాగు లేదు ఆమె లేదు మీకు అర్థమైందండి వారం వారం వచ్చి పాప ప్రార్థనలకు పక్క పక్కన కూర్చొని ఉంటారు రోజు ప్రైజులాంటి చెప్పుకుంటుంటారంట ఎక్కడండి మీరు అని చెప్తే బాగానే పలకరిస్తుంటారంట ఒకసారి అర్జెంట్గా అమ్మ నేను ఇప్పుడే వస్తాను కొంచెం నా బ్యాగ్ చూస్తుండే పప్పు వెళ్ళిందంట వచ్చేసరికి బ్యాగు లేదు హామీ లేదు ఏంటండి మళ్ళీ అక్కడే వివరాలు ఏమైనా ఉందంటే మరి అందరూ ఆధార్ కార్డు కలెక్ట్ చేసి పెట్టుకోం కదండి ఇప్పుడు ఆ సమస్య లేదు ఫుల్ ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు నీట్గా అమర్చి పెట్టేశారు ఇక దొంగ తప్పించుకునే అవకాశమే లేదు ప్రైజ్ ఎలాడ్ ఏం చేద్దాం మరి నమ్మకంగా ఉండమని చెప్తున్నాం నమ్మకంగా లేనప్పుడు కనీసం సీసీ కెమెరాలన్నా సెట్ చేసి పెట్టారు ఫుల్ వాచింగో వాచింగు సీసీ కెమెరా వాచింగో వాచింగ్ అండి ప్రైస్ ఇలా దాంట్లో కనబడుతూ ఉంటారు బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉండడం కనబడుతూ ఉంటుంది ఆ తర్వాత మన వాళ్ళు పట్టుకుంటారు చేసేదేమో చెప్పండి వాళ్ళు నేను అంటాను ప్రియులరా దేవుడు మనల్ని నియమించాడు ప్రభు నేను ఒక కుటుంబంలో నియమించాడు దైవ సేవకుడిగా నన్ను దేవుడు ఈ సేవలో నియమించాడు నన్ను నియమించిన దేవునికి దేవుని ఇల్లంతట్లో ఒక నమ్మకమైన మనస్సు గలవాడుగా నేనే జీవించాల్సి నమ్మకాన్ని కోల్పోకూడదు అంటే నమ్మకత్వాన్ని పోగొట్టుకోకూడదు నమ్మకాన్ని కాపాడుకోవాలి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను ప్రైజ ఒక భర్త తెల్లవారుజాము అడావుడిగా వచ్చేసి పొలం దగ్గర నుండి అడావుడిగా వచ్చేసి ఒక బ్యాగ్ ఒకటి పట్టుకొచ్చాడంట ఆ బ్యాగుల నుండి రక్తం కారుతూ ఉందంట గబగబ తీసుకొచ్చేసి బారికి ఇచ్చి ఒక ఒక మేకు ఆ బ్యాగ్ని తగిలించి మా పలాన వాడిని నేను ఉదయాన్నే పొలం దగ్గర గొడవలు అయితే వాడిని చంపేశాను వాటి తలకై నరికేశాను ఆ తలకాయ బ్యాగ్లో ఉంది ఇక్కడ తగిలించాను పొరపాటును ఎవరికి చెప్పొద్దు చెప్తే మరలా నన్ను తీసుకెళ్ళి నన్ను లోపల వేస్తారు ఆ తర్వాత నువ్వు దిక్కులేని దానికి మారిపోతావు కాబట్టి నోరు మూసుకొని మౌనంగా ఉండు బయటకు కూడా వెళ్ళొద్దు నీవు నేను ఇప్పుడే వస్తానని భర్త అడావుడికి వెళ్ళాడు తలకాయ తీసుకొచ్చేసాను శరీరం మాత్రం ఒక చోటు ఉంది మొత్తాన్ని తీసుకురావాలంటే మరి కష్టమవుతుంది తలకాయ మాత్రం తీసుకొచ్చాను ఎవరైనా గుర్తుపడతారేమో బాడీని తీసుకెళ్ళి మరలా నేను ఎక్కడ పాతి పెట్టేస్తాను ఎవరికి చెప్పొద్దని భర్తకి భార్యకి చెప్పడం జరిగింది ఈ ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళకి పాపం ఉబ్బురం ఎరడి వాళ్ళకి తెలిసిన విషయం ఎవరికొకరికి చెప్పకపోతే అస్సలు వాళ్ళ ప్రాణం ఊరుకోదు లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూ ఉంటే పక్కింటి ఆంటీ చూసి మాయ్ ఏంది లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతున్నాం అంటే ఏమి లేదండి అనింది ఏమి లేదండి అంటే ఏదో ఉంటుంది ఏదో చెప్పు చెప్పంటే ఆ గోడ దగ్గరికి వెళ్ళి అండి ఎవ్వరికి చెప్పనంటే నీకు చెప్తాను అసలు నా వల్ల కావట్లేదు ఉదయం నుండి నాకు అసలు అసలు కడుపు ఉబ్బరం అయిపోయింది అసలు ఎవ్వరికి చెప్పదు మా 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 జీవితాలు ఇది జీవితాలకు సంబంధించిన విషయం మా ఆయన పలాన వాడి తల నరకేశాడంట ఆ తలను తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు దేహాన్ని తీసుకెళ్ళకడ పాతి పెడతాడు అని వెళ్ళాడు ఆంటీగారండి అసలు ఎవరికి చెప్పదు ఈ ఆంటీ ఎందుకు ఆగుతుందండి అసలు ఈ ఆంటీ ఏమో అవతల గోడకి వెళ్ళి ఇంకొక ఆమెకి చెప్పి ఈ గోడ నుండి ఆ గోడకి ఆ గోడ నుండి ఈ గోడకి మొత్తం మీద ఊరంతా తెలిసిపోయి ఊరు ఊరే కదిలో వచ్చి ఎరా రారా బయటికి రారా బయటికి అని చెప్పి కర్రలు కట్టెలు అన్నీ తీసుకొని కత్తులన్నీ తీసుకొచ్చారంట అప్పుడు ఈయన బయటికి వెళ్ళి అప్పుడే వచ్చినట్టున్నాడు బయటకు వచ్చి ఏమండి అంటే పలానవాడిని చంపేవంటే తలకాయ లోపల ఉన్నాయంట కదంటే మీకెవరు చెప్పారంటే నాకు వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు అని తీరా వచ్చి చూస్తే మీ ఆవిడే చెప్పిందని అంట చెప్పావా అంటే చెప్పానండి నేను ఆంటీకి మాత్రమే చెప్పాను ఆంటీ ఊరంతటి చెప్పింది అప్పుడు వెళ్ళి ఆ భర్త బ్యాగ్ బయటికి తీసుకొచ్చి తీస్తే అది గొర్రె తలకాయ అంట ఎందుకయ్యా ఇంత డ్రామా అంటే అప్పుడు నువ్వు నమ్మకస్తురాలు కాదని నేను పరీక్షించాలని చూశాను ఆ పరీక్షలో నీవు నమ్మకంగా లేవు నీతో ఇంతకాలం కాపురం చేస్తున్నావు నువ్వు నమ్మకస్తురాలా కాదా మాటను దాచుతావా లేదా లేకపోతే మాటను అందరికీ పంచే వ్యక్తి అని నేను ఒక విషయంలో పరీక్షించాను ఎందుకంటే ఎన్నో రహస్యాలు నీకు బయలుపరచాలనుకున్నాను ఓ చిన్న పరీక్ష పెట్టాను పరీక్షలో నీవు ఓడిపోయి ఈ రాత్రి దేవుడు మనల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పరీక్షిస్తే ఆ పరీక్షలో మనం నమ్మకస్తులుగా నిలబడుతున్నామా నమ్మకమైన వానికి దీవెన మెండుగా కలుగుతుంది కూడా దేవునికి స్తోత్రం చెప్పడం గట్టి గట్టిగా హాలయలోయ దేవుని ఇల్లంతట్లో మనం ఎలా ఉండాలి ఒకటి ప్రార్థన ఇల్లుగా ఉండాలి రెండవదిగా నమ్మకమైన ఇల్లుగా ఉండాలి మూడవదిగా ప్రిలరా యాకోబు బేతేల్లో ఆయన తన తండ్రి దగ్గర నుండి తన తల్లి ఇంటి నుండి బయలుదేరి తండ్రి ఇంటి నుండి బయలుదేరి వెళుతున్నప్పుడు ఒక చోట ప్రొద్దుగుంకింది ఒక రాయిని తీసుకొని తలకడగా పెట్టుకొని నిద్రిస్తున్నప్పుడు ఒక కలగన్నాడు ఒక దర్శనం చూశాడు స్తోత్రం చెప్పడం తగ్గట్టుగా అదే బేతేలు బేతేలు అనగా దేవుని ఇల్లు దేవుని మందిరం ఇదే ఇల్లు అంటే దర్శనాలు చూసే ఇల్లు ఆమె చెప్పడం తగ్గట్టుగా దైవ దర్శనాన్ని చూసే ఇల్లు కానీ ఇల్లు మారాలి ఆమె మనకు కళలు రావాలి స్వప్నం రావాలి దర్శనం రావాలి ప్రిలరా ఏ దర్శనం అంటే దైవ దర్శనం పరలోకపు దర్శనం ప్రభు చేయబోతున్న కార్యాలు దర్శన రూపంగా ప్రభు మనకు బయలుపరచాలి నేను ఎప్పుడు చెప్తుంటానండి దర్శనం లేని చోట జనులు కట్టు లేకుండా తిరుగుతారంట తెలుగు బైబిల్ దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేకుండా తిరుగుతారని ఉంటుంది ఇంగ్లీష్ వర్షన్లో ప్రిల్లల దర్శనం అనే మాటను మనం చూస్తాం విజన్ దర్శనం ప్రతి విశ్వాసికి ప్రతి సేవకు ఒక దర్శనం ఉండాలి ఒక దర్శనాలు చూసే ఇల్లుగా నీ జీవితం మార్చబడాలి ఈరోజు దైవ దర్శనాన్ని మనుషులు కోల్పోవడానికి కారణాలేంటి దర్శనాలు రాకపోవడానికి కారణాలేంటి దైవోక్తి ప్రజలకి కలగకపోవడానికి కారణాలేంటి దైవ దర్శనాన్ని పోగొట్టుకోవడానికి కారణాలు ఏంటంటే ప్రిల్లర పరిశుద్ధ గ్రంథంలో యశై గ్రంథం ఆరో అధ్యాయం అనుకుంటాను చదవండి ఆరో అధ్యాయం మొదటి వచ్చిన రాజైన రాజైన ఉచీయ మృతి పొందిన రాజైన ఉజ్జయ మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసన మందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూశాను స్తోత్రం చెప్పడం అది గట్టిగా ఈ యశాయి ప్రవక్తకి ఎప్పుడు దేవుడు ఇచ్చాడంటే రాజైన ఉజ్జయ మృతి నొందిన సంవత్సరమున ఇది ఆరో అధ్యాయం యశాయి గ్రంథంలో మొదటి అధ్యాయం ఉందా రెండో అధ్యాయం ఉందా మూడో అధ్యాయం ఉందా నాలుగో అధ్యాయం ఉందా ఐదో అధ్యాయం ఉంది కదా ఈ ఐదు అధ్యాయంలో యశయ్య ప్రవక్తకి దర్శనం రాకపోవడానికి ఏంటి దైవ ప్రత్యక్షతను పొందకపోవడానికి ఏంటి ఈ ఆరు అధ్యాయంలో అత్యున్నత సింహాసనాసీనుడైన దైవ ప్రత్యక్షతతను కలగడానికి కారణం అంతకుముందు అత్యున్నత సింహాసనాసీనుడైన దేవుని దర్శనం అతనికి కలగకపోవడానికి కారణాలు ఏంటని మనం ధ్యానిస్తే అంతకుముందు రాజైన ఉజ్జీయ జీవిస్తున్నాడు ఉన్నంత ఉన్నంతకాలం ఆ రాజైన ఉజ్జీయాన్ని చూస్తూ బ్రతికాడు ఆయన మీద ఆధారపడుతూ బ్రతికాడు కూర్చొన్న నిలబడ్డా ఉజ్జీయ రాజు రాజు నీడలో రాజు ఆలోచన చెప్పన రాజుకు అనుకూలంగా రాజు రాజు దగ్గరికి వచ్చి పోవచ్చు రాజు ఆలోచన చెప్పన బ్రతుకుతూ వచ్చాడు ఎప్పుడైతే తన జీవితంలో ఆ ఉజ్జియ మృతి పొందాడో అప్పుడు సింహాసన సింహాసనసేనుడైన దేవుడు ప్రత్యక్షమయ్యాడు స్తోత్రం చెప్పడం గట్టిగా ఈరోజు మీరు దర్శనాన్ని పొందకపోవడానికి దైవ దర్శనం లేకపోతే దైవ ప్రత్యక్షత నువ్వు పొందకపోవడానికి కారణం ఏదో ఎన్ని ఉజ్జీయ యొక్క అనుభవాలు నీ జీవితంలో ఉంటుందేమో మానవ మాత్రపు వాళ్ళ వైపు నువ్వు కన్నులెత్తి చూస్తున్నావేమో మనుషుల చేతుల వైపు వాళ్ళ సహాయం కోసం చూస్తున్నావేమో మనుష్య మనుష్య మాత్రపు వాడిని లేకపోతే అధికారిని బలవంతుల్ని బలమైన వారిని వైపు కనులెత్తి చూస్తున్నావేమో వీళ్ళ నీ జీవితంలో ఉజ్జీయ మృతి పొందాలి అప్పుడే నీకు దైవ ప్రత్యక్షత కలుగుతుంది ఆమె చెప్పండి అందరు గట్టిగా కనుక జీవము కలిగిన దేవుని సంఘం లేకపోతే దేవుని ఇల్లు మనమే ఆయన ఇల్లు అదొక ప్రార్థన ఇల్లుగా ఉండాలి అదొక నమ్మకమైన ఇల్లుగా ఉండాలి మూడోదిగా అదొక దర్శనము కలిగిన దర్శనం చూసే ఇల్లుగా నువ్వు మారాలి ప్రైస్ అలాడ్ హాలేలుయా